NTRNEEL dragon movie ఆగిపోయింది. షూటింగ్ ఎక్కడివి అక్కడే ఆపేసి సినిమాని మొత్తానికి ఆపేశారని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది గైస్. సో పూర్తి వీడియో మీకు అసలు పూర్తి వివరాలు, అసలు షూటింగ్ పరిస్థితి ఏంటిది అండ్ అలాగే నిజంగా సినిమా ఆగిపోయిందా లేదా, అసలు ఈ రకంగా ఎందుకు సోషల్ మీడియాలో నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తున్నారు అనేది పూర్తి వీడియోని అయితే కింద లింకులు అయితే ఇవ్వడం జరిగింది గైస్. సో ఓపెన్ చేసి చూసేయండి. అయితే NTRNEEL dragon మూవీ అయితే ఆగలేదు, సినిమా కంపల్సరీగా ఉంటుంది. కొద్దిగా బ్రేక్ అయితే ఇవ్వడం జరిగింది. సో అసలు రీజన్ ఏంటిది అనేది మీకు క్లియర్గా క్లుప్తంగా ఒక వీడియోని అయితే చేయడం జరిగింది. సో కింద కింద లింకులు అయితే ఫుల్ వీడియో అయితే లింకులో ఇవ్వడం జరిగింది గైస్. సో ఓపెన్ చేసి చూసేయండి. సో కావాలని చెప్పే NTR పై నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తున్నారు. సో ఎవరైనా నెగిటివిటీని స్ప్రెడ్ చేసినా సరే, ఎవరిని ట్రోలింగ్ చేసినా సరే ఆయన ఎవరేం పీకలేరు. సో ఇది గైస్. సో ట్రోలింగ్ చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు, నెగిటివిటీ చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు, సినిమా షూటింగ్ జరుగుతూనే ఉంటుంది. సో ఎవరైనా చేసినా సరే, సినిమాపై ఎంత నెగిటివ్ని స్ప్రెడ్ చేసినా సరే సినిమా రిలీజ్ అయిన తర్వాత అందరికీ ఇచ్చి పడేస్తారు. సో దాంట్లో మాత్రం ఎలాంటి డౌట్ లేదు. సో సినిమా అనుకున్న టయానికి రెండు వేల ఇరవై ఆరు సమ్మర్కి అయితే మన ముందుకు వస్తుంది గైస్. సో ఇది మాత్రం నిజం. సో సినిమా అయితే ఖచ్చితంగా మన ముందుకు వస్తుంది. సో ఇది గైస్ పూర్తి వీడియో అయితే కింద లింకులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఓపెన్ చేసి చూసేయండి. Thank you.